హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము శరీరానికి సలువనిచ్చే pesarlu payasam చేసుకుందాము.
చూడండి, పెసర్లను అయితే నేను ఒక 5-6 గంటల సేపు నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనం కుక్కర్లో వేసేసుకుందాము. కొద్దిగా వాటర్ వేసుకుందాము. మెత్తగా 3-4 విజిల్స్ పెట్టుకుంటే బాగా మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, మా వారు టీ కావాలన్నారు, నేనైతే టీ అయితే రెడీ చేశాను. విజిల్ అయితే వస్తున్నాయి చూడండి. ఇప్పుడు మనము టీని కప్పుల్లో వడపోసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూడండి, సెరు ఒక కప్పు తీసుకున్నాను. చాలా బాగా వచ్చింది చిక్కగా టీ. చల్లగా ఉంది కదా, అవి ఉడికేలోపు టీ తాగేయచ్చు అనేసి టీ అయితే పెట్టేశాను. రెడీ అయిపోయింది టీ. మీరు ఈ టైంలో టీ తాగుతారా లేదా అనేది కామెంట్ అయితే పెట్టండి. చూడండి, వేడి వేడి టీ తాగితే చాలా హుషారుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చల్లగా ఉంది కదా వాతావరణము. ఇప్పుడు మనము ప్యాన్ పెట్టుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. ఒక స్పూన్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం అందులో చూడండి, నెయ్యి అయితే కరుగుతూ ఉంది. కరిగింది కదా. ఇప్పుడు మనం అందులో జీడిపప్పు వేసుకున్నాను. జీడిపప్పు నెయ్యిలో ఫ్రై చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. చూడండి, ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం అందులోనే సేమియా ఫ్రై చేసుకుందాము. సేమియా ఫ్రై చేసుకొని వేసుకోవడం వల్ల బాగా విడివిడిగా బాగుంటాయి సేమియా అయితే. అలానే పచ్చి వేస్తే బాగుండవు. చూడండి, ఫ్రై అయిపోతున్నాయి. అయిపోయినాయి. మనం ఇప్పుడు విజిల్ అయితే తీసి 3-4 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, నువ్వు గంటితో ఒకసారి కలుపుకొని చూద్దాము. చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయినాయి. చూడండి, మనం పప్పు గిత్తె రుద్దే కట్టితో బాగా ఇలా రుద్దుకున్నాము. మనం గిన్నెలోకైతే పోసేసుకుందాము. పెసర్లు బాగా ఉడికి బాగా చాలా మెత్తగా వచ్చింది చూడండి. ఇప్పుడు అందులోనే కొద్దిగా అంత వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాము.
చూడండి, ఇప్పుడు బాగా ఉడకనిద్దాము. ఒకసారి ఒకసారి కలుపుకుందాము. చూడండి, ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు మనం అందులో బెల్లం వేసుకుందాము. నేనైతే బెల్లం వేస్తున్నాను, చాలా బాగుంటుంది అనేసి. మీరు బెల్లం వద్దంటే చక్కెర వేసుకోవచ్చు. ఒకసారి బెల్లం కరిగేదాకా కలుపుకుందాము. కలుపుకున్నాం కదా, ఇప్పుడు అందులో కొద్దిగా అంత సాల్ట్ వేసుకుందాము. ఈ స్వీట్లోకి సాల్ట్ వేస్తున్నామంటే అందరూ కొద్దిగా సాల్ట్ వేస్తారు, చాలా టేస్ట్గా ఉంటుంది అనేసి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు సేమ్యా వేసేసుకుందాం అందులో. చూడండి, జీడిపప్పు సేమ్యా ఫ్రై చేసుకున్న నెయ్యితో ఫ్రై చేసుకున్నాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది, స్మెల్ కానీ చాలా బాగా వస్తుంది. ఒకసారి కలుపుకుందాము. చాలాసేపు ఉడకాల్సిన అవసరం లేదు ఇదైతే. ఈ పెసరపప్పు బెల్లంతో చేసుకుని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది, శరీరానికి కానీ చలవ చేస్తుంది. చూడండి, బాగా ఉడికింది. ఒకసారి కలుపుకున్నాం కదా, చాలా బాగా వచ్చింది. పెసర్ల సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకుందాము. చూడండి, మరీ గట్టిగా కాకుండా మరీ నీళ్ళగా కాకుండా చాలా బాగా వచ్చింది. మనం ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాము. ఎంతో టేస్ట్గా ఉండే pesarlu payasam రెడీ అయిపోయింది.
ఎంతో టేస్ట్గా శరీరానికి చలువ చేసే pesarlu payasam అయితే రెడీ అయిపోయింది. అలాగే ఈ pesarlu payasam మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.